హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ppjobs ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి తారీఖు 22 అండి, జనవరి 2024. ఇక్కడ ప్రైవేట్ జాబ్స్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. Wanted full time child psychologist, speech therapist కావాలనేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నంబర్ ఇచ్చారు, నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Wanted teachers, teach physics for the 6th 9th, lady PET contact అవ్వమని శ్రీమేధ ఇంగ్లీష్ మీడియం పెద్ద బజార్ నెల్లూరులో అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. Wanted male and female non teaching staff qualification telecalling జాబ్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ 10,000 నుంచి 25,000 వరకు అయితే ఇస్తారంట. నెల్లూరు మెట్రో మెడికల్ సర్జికల్ షాప్లో పనిచేయటకు డిగ్రీ ఫ్రెషర్స్, అనుభవం కలిగిన వాళ్ళు, ఫార్మసిస్ట్ కావాలంటండి. మా ప్రముఖ కంపెనీలో part time manual writing work చేయుటకు స్త్రీ పురుషులు కావాలనేసి క్లియర్గా ఇచ్చారు. ప్రముఖ డయాగ్నోస్టిక్ సెంటర్ నందు పనిచేయుటకు లాజిస్టిక్ బాయ్స్ కావాలని అయితే క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే తప్పకుండా సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రముఖ యూనివర్సిటీ ఆఫీస్ నందు నెల్లూరులో పనిచేయటకు లేడీ టెలికాలర్స్ కావాలి. 12,000 నుంచి 15,000 వరకు ఇస్తారంట. రాజుపాలెం ఓజిలి సర్కిల్ నందు కంపెనీలో సెక్యూరిటీ గార్డ్ సూపర్వైజర్స్ కావాలంట. 10 నుంచి 15,000 వరకు ఇస్తారు. భోజనము. రాజు సెక్యూరిటీ, దేవి చౌక్. ఇక్కడ జేసీ మొబైల్ షోరూమ్ విఆర్సీ నందు పనిచేయుటకు సేల్స్ గర్ల్స్ కావాలంటండి. 10,000 ఇస్తారంట. ఇంటి వద్దనే ఉండి మొబైల్ ద్వారా యాడ్స్ పంపిస్తూ వారానికి 3,500 సంపాదించుకోవచ్చు అని కూడా ఇచ్చారు. నెల్లూరు టౌన్ ప్రముఖ కార్పొరేట్ సంస్థలో ఏఎస్ఓ, ఎస్ఎస్బి సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటండి. ముత్తుకూరు స్రవంతి రెస్టారెంట్లో పనిచేయుటకు క్యాషియర్స్ కావాలంట. 12,000 శాలరీ, రూమ్ ఫుడ్ ఫ్రీ అని చెప్పారండి. లేడీ నర్సులు మా హాస్పిటల్లో కావాలి. అర్హత GNM, BSc nursing, 1 year experience ఉండాలంట. ఆండాల్ భాస్కర్, పొగతోట, S2 cinema hall ఎదురుగా. త్రివేణి హోమ్ కేర్ హైదరాబాద్లో వృద్ధులను పేషెంట్లను చూసుకుంటకు వర్కర్స్ కావాలంటండి. నెక్స్ట్ ప్రీ మ్యారేజ్ కన్సల్టెన్సీ నందు పనిచేయుటకు లేడీ టెలికాలర్స్ కావాలనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కన్సల్టెన్సీ కాదు, విఐపి ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకోవటానికి స్త్రీ పురుషుల ఆయాలు కావాలంటండి. నెల్లూరు హరినాథపురం మెయిన్ రోడ్లు పెట్రోల్ బంక్లో పనిచేయటకు కావాలంట. హిందుస్థాన్ నిధి లిమిటెడ్ నందు మార్కెటింగ్ చేయుటకు మండలాల వారీగా కావాలంట. 15,000 వరకు శాలరీ ఇస్తారు. నెల్లూరు నారాయణ హాస్పిటల్ నందు సెక్యూరిటీ గార్డ్స్ కావాలంటండి. జీతం 13,000, ఫ్రీ. రాజరాజేశ్వరి సెక్యూరిటీ సర్వీసు. నెల్లూరు జిల్లా లస్సీ షాప్ నందు పనిచేయుటకు మేనేజర్స్ కావాలంట. టైమింగ్స్ కూడా ఇచ్చారండి.
మార్నింగ్ 10 నుంచి నైట్ 11 వరకు అయితే 18,000 నుంచి 25,000 వరకు ఇస్తారంట. సూళ్లూరుపేట దగ్గర గల ప్రముఖ కాఫీ పరిశ్రమలో పనిచేయటకు సెక్యూరిటీ గార్డ్స్, మెయింటెనెన్స్ సూపర్వైజర్లు, వంట మాస్టర్లు కావాలని వేశారు. నెక్స్ట్ నెల్లూరు టౌన్ ప్రముఖ హాస్పిటల్ నందు డ్యూటీ చేయుటకు డ్యూటీ డాక్టర్స్, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్స్ కావాలంటండి. నెక్స్ట్ సెక్యూరిటీ గార్డ్స్ కావాలని 12 గంటల డ్యూటీ, 12,000 శాలరీ, 45 సంవత్సరాల లోపల వాళ్ళు. ప్రముఖ ఆటోమొబైల్ షోరూమ్ నందు పనిచేయుటకు సర్వీస్ సిఆర్ఎం ఫీమేల్ సర్వీస్ నందు అనుభవం కలిగి ఉండవలెను. సర్వీస్ సీనియర్ టెక్నీషియన్స్ ఒకటి, కనీసం 3 నుంచి 4 సంవత్సరాల సర్వీస్ అనుభవం కలిగి ఉండాలనేసి చెప్పారండి. లేడీ కంప్యూటర్ ఆపరేటర్స్ కావాలంట. నెల్లూరులో పనిచేయుటకు BCom, BTech, any degree, MS Office, English master అని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హాస్పిటల్లో 10th చదివిన అమ్మాయి ఫిజియో అసిస్టెంట్గా కావాలని చెప్పారండి. వేదాయపాలెం నందు శ్రీరస్తు మ్యాట్రిమోనీలో పనిచేయుటకు కంప్యూటర్ నాలెడ్జ్ కలిగిన మహిళలు కావాలంట. నెక్స్ట్ ఇక్కడ మీరు ఉన్న చోట నుండి డిజిటల్గా వర్క్ చేస్తూ గ్లోబల్ కంపెనీలో అధిక ఆదాయం సంపాదించవచ్చు. ఫుల్ టైం, పార్ట్ టైం అనేసి చెప్పారండి. ఎటువంటి ఫీజులు కూడా ఉండవంట. ప్రముఖ విద్యా సంస్థ నందు అనుభవం చాతుర్యం కలిగిన లేడీ టెలికాలర్స్ కావాలంటండి. ఇంటి వద్దనే ఉండి మొబైల్ ద్వారా కంపెనీ యొక్క మెసేజ్ పంపుతూ వారానికి 3,500 సంపాదించుకోవచ్చని క్లియర్గా ఇచ్చారండి. ఇవన్నీ ప్రైవేట్ జాబ్స్ ఫ్రెండ్స్. మీరే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి మీరే మాట్లాడుకొని ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే జాబ్స్లో అయితే జాయిన్ అవ్వచ్చు. మరొక మంచి జాబ్ ఆపర్చునిటీస్తో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ ద్వారానే ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను.
అలాగే private jobs, government jobs daily అయితే అప్లోడ్ చేస్తాను.